Friends, ఈరోజు మనము ఒక ఎలా మనని ఏ విషయంలో మనకి ముందుకు వెళ్ళాలి, వెళ్ళేటప్పుడు ఎలా మనము ఎమర్జెన్సీ క్రియేట్ చేసుకోవాలి, ఇది దీని గురించి మనం డిస్కషన్ చేస్తాం. ఎమర్జెన్సీ క్రియేషన్ చేసుకోవటం అంటే మనం ఒక రోజు చెప్పుకున్నాం, ఇది నెపోలియన్ మెథడ్ ఫర్ సక్సెస్ అని. ఏంటి నెపోలియన్ మెథడ్ అంటే, మనము రోజులో అంటే ఇప్పుడు మనం ఎమర్జెన్సీ క్రియేట్ చేసుకోవాలి, ఎగ్జామ్స్ దగ్గరికి వచ్చేసినాయి, ఎగ్జామ్స్ కోసం ఎమర్జెన్సీ క్రియేట్ చేసుకుంటే ఏం జరుగుతుంది అని అంటే మొత్తం ఎఫర్ట్స్ అంతా దాని మీద పెట్టగలుగుతాం. అంటే మనము మన యొక్క అన్ని వీటిని total energy, physically, intellectually, mentally మొత్తం ఎప్పుడైతే అలాగా ఎమర్జెన్సీ క్రియేట్ చేసుకోగలుగుతామో, ఈవెన్ ఫర్ డేలో ఒక ఫైవ్ నుంచి ఎయిట్ అవర్స్ ఎమర్జెన్సీ క్రియేట్ చేసుకోవాలి ఫర్ డేకి. అంటే మనము ఈ క్రియేట్ చేసిన ఎమర్జెన్సీ క్రియేషన్ దాన్ని ఈ డేలో మనము ఎంతగా యూటిలైజ్ చేసుకుంటే, ఇక ఎమర్జెన్సీ అంటేనే అర్థమై ఉంటుంది కదా. మనము ఈ రోజు మొత్తాన్ని ఆ చదువు కోసం కేటాయించడం five hours eight hours five hours నుంచి ఎయిట్ అవర్స్ క్రియేట్ చేసుకోవాలి. ఎట్టి పరిస్థితులను ఇంక అసలు మనకి వేరే మార్గమే ఉండదు అన్నట్టు చేస్తాం దాన్ని. ఆ ఎమర్జెన్సీని ఎప్పుడైతే క్రియేట్ చేస్తామో అప్పుడు ఏం జరుగుతుంది అంటే మన మైండ్ దానికి సిద్ధమై ఆ ఉన్న మొత్తాన్ని తీసుకోవడానికి అది యాక్సెప్టెన్సీలో ఉంటుంది అనమాట. ఎప్పుడైతే యాక్సెప్టెన్సీలోకి వస్తుందో, ఎందుకని మనము ఫిజికల్గా, మెంటల్గా, ఇంటలెక్చువల్గా అన్నిటినీ దాని మీద కేంద్రీకరిస్తాం కాబట్టి చాలా ఫాస్ట్గా దాంట్లో మనము ఎదుగుదల వస్తుంది. చాలా ఫాస్ట్గా కూడా మనము ముందుకు తీసుకెళ్ళిపోతాం, దాన్ని ఈజీ అయిపోతుంది. అయితే ఈ ఎమర్జెన్సీని క్రియేట్ చేయటం అనేది నెపోలియన్ మెథడ్ అని చెప్పేసి మనం దీన్ని చెప్తుంటాము. నెపోలియన్ మెథడ్ అంటేనే మనం ఇంతకుముందు అనుకున్నాం. ఇంకా అతను అలా ఏం చేసేవాడంటే ఎమర్జెన్సీ క్రియేట్ చేసి సర్వశక్తులు వడ్డీ, అంటే ఎంత ఏమీ లేనటువంటి దాన్ని కూడా ఎంతో ఉన్నదన్నట్టు క్రియేట్ చేస్తూ ఉండేవాడు. అలా క్రియేట్ చేసి తను వాళ్ళందరినీ తన దగ్గరున్న తక్కువ మంది సైన్యంతో ఆ చాలా గొప్పగా సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడు అనమాట. మనం కూడా అంతే, మనకున్నటువంటి ఈ అతి తక్కువ దీనితోటి మనం అంటే డెఫినెట్గా మనం దాని వైపుకు వెళ్ళాలి, మన మన లక్ష్యాన్ని మనం ఛేదించాలి అని అంటే ఖచ్చితంగా మనము ఆ ఎమర్జెన్సీ క్రియేట్ చేసుకుని వెళ్ళవలసే ఉంటుంది. ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే దీంట్లో మనకి చాలా మందికి ఎగ్జిక్యూషన్ అంటాం, అంటే చాలా మందికి చాలా ఐడియాస్ వస్తాయి కానీ ఆ ఐడియాస్ని ముందుకు తీసుకెళ్లరు. తర్వాత ఏమో అయ్యో నాకు ఈ ఐడియా ముందే వచ్చింది అంటే ఇంప్లిమెంటేషన్ ఉండదు. ఎప్పుడైతే ఇంప్లిమెంటేషన్ ఉండదో అప్పుడు ఏమవుతుంది అని అంటే, ఇప్పుడు మీకు ఇదిగో ఇలా చదవాలి అలా చదవాలని చెప్పడం కాకుండా మీకు కూడా కొన్ని వస్తాయి, కానీ ఇంప్లిమెంటేషన్ చేస్తేనేమో మీరు సక్సెస్ లోకి వెళ్తారు, ఇంప్లిమెంటేషన్ చేయకపోతేనే అలాగే ఉంటారు. అంటే మీకు ఉదాహరణకి ఇప్పుడు మనం ఎక్కడికైనా వెళ్ళాలి అని అంటే ఆటోనో క్యాబ్నో బుక్ చేస్తున్నారు, దాదాపుగా మేజర్ సిటీస్లో అన్నిట్లోకి వచ్చింది. అలా బుక్ చేసేటప్పుడు జనరల్గా ఏంటంటే మనము ఎక్కువ మంది దేన్ని బుక్ చేస్తారు అంటే ఏది ఫేమస్గా అయింది, జన జనంలోకి ఎవరు ఎక్కువగా ఎవరు తెలిసారు, ఓలా అంటాం, ఓలా బుక్ చేస్తారు. కానీ యాక్చువల్గా ఆ ఐడియా ఊబర్ది, ఊబర్ అనేట ఆయన, ఇప్పుడు ఊబర్ది కూడా వస్తుంది, ఆయనది అసలు ఐడియా. కానీ తను ఇంప్లిమెంటేషన్ చేద్దాం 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 అనుకున్నప్పుడు ఈ లోపల ఓలా అతను దాన్ని చేసి ఇంప్లిమెంటేషన్లోకి తీసుకొచ్చి ఇతనికంటే ముందు అతను పాపులర్ అయిపోయాడు. ఆ తర్వాత ఇప్పుడు ఊబర్ వచ్చింది అంటే, కానీ యాక్చువల్ ఐడియా మాత్రం ఊబర్దే. అందుకని మనము మనకు వచ్చిన ఐడియాని అయ్యో ఈ ఐడియా నాకు ముందే వచ్చింది కానీ నేను సాధించలేదు, వాళ్ళు చేసేసారు అనుకోవటం వద్దు, చెయ్యండి. ఇప్పుడు మరి ఊబర్ ఇప్పుడు ఫేమస్ అయింది మళ్ళా.
అందుకని మనము దాన్ని ఖచ్చితంగా ఖచ్చితంగా మనం దాంట్లోకి ఇది చేయాలన్నమాట. సో ఇవి జరగాలి అని అంటే మనల్లో చేంజ్ మేనేజ్మెంట్ అంటే ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎట్లా చేంజ్ చేసుకోవాలి అని అంటే సమయానికి తగ్గినట్టుగా మనల్ని మార్చుకోవటం. చెమెలియన్ ఏం చేస్తుంది, ఎక్కడుంటే అక్కడ తన కలర్ని మార్చుకుంటుంది. ఓసరవెల్లియన్ అని అంటే అక్కడ దాని అర్థం ఏంటంటే అందరూ వేరుగా తీసుకుంటారు. సమయానికి అనుకూలంగా తనను తాను మార్చుకోవటము అని అర్థం. సిచ్యువేషనల్ చేంజ్ అంటాం దీన్ని. ఈ సిచ్యువేషనల్ చేంజ్ ఎప్పుడైతే అలా మార్చుకోవటం అంటామో, అంటే ఈ ఒక చిమేలియన్ మనకంటే చాలా అధమ జన్మల్లో ఉన్నటువంటి అదే మార్చుకోగలిగితే మనం మార్చుకోలేము. ఇంకొకటి ఏంటంటే గ్రాస్, గడ్డి ఉన్నది కదా, గడ్డి కూడా మార్చుకుంటుందంట. మనకి ఎంతమందికి తెలుసో లేదో నాకు తెలియదు, కానీ ఇదేంటంటే ఎక్కడన్నా మనము ఒక దగ్గర బర్రెను కట్టేసి లేదా ఏదైనా సరే గడ్డి తినేటటువంటి ఆవునో బర్రెనో గొర్రెనో దేన్నన్నా కట్టేసి గడ్డి తింటామంటే అది కొంచెం సేపు తిన్న తర్వాత అది పక్కకి వెళ్ళటానికి ట్రై చేస్తూ ఉంటది, అక్కడ ఆగదు. ఇది ఎప్పుడైనా గమనించారో లేదు. కారణం ఏంటంటే ఆ గ్రాస్ వెంటనే మిగతా వాటికి ఇంటిమేషన్ ఇస్తుంది, అరే ఈడెవడో వచ్చాడు మన తినేస్తున్నాడు అనగానే దానికి ట్యాక్సెస్ విడుదల చేస్తాయి. ట్యాక్సెస్ విడుదల చేయటం వల్ల అది తింటుంటే దానికి టేస్ట్ పోతుంది, అందుకని అక్కడ కాకుండా పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది. చూడండి, సిచ్యువేషనల్ చేంజ్. ఇప్పుడు మనకు తప్పదు, ఎమర్జెన్సీ క్రియేట్ చేయాలని అనుకుంటున్నాము. ఎమర్జెన్సీ క్రియేట్ చేయాలనుకుంటే డెఫినెట్గా మనకు అది ఉంటుంది. యాక్సెప్టెన్స్ రావాలి. ఇక్కడ యాక్సెప్టెన్సీలో పెయిన్ ఉన్నా ప్లెజర్ ఉన్నా ఆ రెండింటిని మనం యాక్సెప్ట్ చేస్తే ఈ పెయిన్ ప్లెజర్గా మారిపోతుంది. అప్పటిదాకా అది కష్టము అది ఇష్టం ఏదేదో అని అనుకున్నాము, కానీ ఇప్పుడు అది హ్యాపీగా మారిపోతుంది అన్నమాట. అందుకనే మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమి ఇది చేస్తున్నాము అన్నదాన్ని చూసుకుంటే చాలు. మనం దాని వైపు ఎప్పుడైతే మీ సర్వశక్తులు వడ్డీ దానిలోకి వెళ్ళాలనుకుంటారు అప్పుడు డెఫినెట్గా ఇక్కడ ఏం చేయాలంటే మీరు మీ టైంని ఇన్వెస్ట్ చేయాలి, మీ ఎనర్జీని ఇన్వెస్ట్ చేయాలి ఈ చేంజ్ మేనేజ్మెంట్ కోసం.
అలాగే మీ యొక్క కంప్లీట్ ఎఫర్ట్, కంప్లీట్ ఎఫర్ట్, ఆ ఎఫర్ట్ అంతా కూడా ఇక్కడ యూటిలైజ్ చేయాలి. ఎప్పుడైతే అలా చేస్తారో అప్పుడు మీరు సక్సెస్ సాధిస్తారు, ఈజీగా ఉంటుంది. లేకపోతే ఎప్పుడూ కూడా అరే ఏంటి నా లైఫ్ ఏంటి అని ఇప్పుడు మనం ఈ ఇది సాధ్యం ఇదో అన్నట్టుగానే ఉండిపోతాం మనం. మనము కరెక్ట్గా ముందుకు వెళ్ళటానికి చాలా చాలా ఇబ్బంది అవుతూ ఉంటుంది అన్నమాట. సో అది ఏం చేయాలి అనేది కూడా మీ మీదే. దీనికోసం ఏంటంటే ఒకసారి మీ ఎబిలిటీస్ని గుర్తు తెచ్చుకోండి, మీ క్వాలిటీస్ ఏమున్నాయి. నేను కరేజియస్గా ఉంటాను, పాజిటివ్గా థింకింగ్ చేస్తాను, అనుకున్న పని సాధించేంత వరకు పూర్తి ఎఫర్ట్ దాని మీద పెడతాను. ఓన్లీ పాజిటివ్స్ని గుర్తు తెచ్చుకోండి, ఒకసారి అవి నోట్ చేయండి. నేను బాగా రాస్తాను, బాగా చదువుతాను, బాగా వింటాను, ఏది చేయగలరు మీరు దాన్ని నోట్ చేయండి. ఇప్పుడు దాంట్లో మీకు ఎడ్యుకేషన్కి సంబంధించి ఉపయోగపడే ఏమున్నాయో చూడండి. సో ఇంకా దాంట్లో ఎడ్యుకేషన్కి సంబంధించి ఇంకేమున్నాయో చూసుకోండి. ఓకే, ఇప్పుడు ఇంకా ఇలాంటి వాటివి ఏం కావాలో, ఇంకా ఏమన్నా మనము ఇది ఉంటే బాగుంటుందా అనుకుని ఏమన్నా ఉన్నాయేమో చూడండి.